బాదం నూనె ఇంకా తేనె రెండింటిని కలిపి మీ ముఖానికి పట్టించండి. ఓ గంట తర్వాత ముఖం కడిగేసేయండి. ఇలా చేస్తే ఏ క్రీమ్, లోషన్ లేకుండానే మీ స్కిన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలామంది ఈ మధ్య కెమికల్స్తో కూడిన గోరింటాకునే ప్రిఫర్ చేస్తున్నారు. అలా కాకుండా గోరింటాకుని నీడలో ఆరబెట్టి దాన్ని పొడి కొట్టి నిల్వ చేసుకోండి. అందులో కొద్దిగా నిమ్మరసం లేదా పుల్ల మజ్జిగ కలుపుకొని మీరు గోరింటాకు చేతి కనుక వేసుకుంటే చాలా ఎర్రగా పండుతుంది. జాజికాయ, మంచి గంధం, మిరియాలు మూడింటిని సమపాలలో తీసుకొని బాగా నూరి అందులో కొద్దిగా ఆవు పాలు కలిపి ఫేస్కి ప్యాక్లా అప్లై చేయండి. గంట తర్వాత ముఖం కడిగేసేయండి. ఇలా తరచూ చేస్తూ ఉంటే ముటిమల వల్ల వచ్చిన మరకలు, గుంటలు మాయమైపోతాయి. కొంతమందికి మెడ క్రింద, మెడ వెనక నల్లగా ఉంటుంది. ఆ నలుపుదనం పోవడం కోసం ఈ చిట్కా. నిమ్మ చెక్కతో రోజు పొద్దున మెడ చుట్టూ రుద్ది ఆ తర్వాత స్నానం చేయండి. ఇలా తరచూ చేస్తూ ఉంటే మెడ చుట్టూ ఉన్న నలుపుదనం తగ్గిపోతుంది. ఎండలో బాగా తిరిగి వస్తే కళ్ళు మంటలుగా ఉంటాయి. అలాంటప్పుడు దోసకాయ రసంలో లేదా పాలలో కొద్దిగా దూది ముంచి కళ్ళపై ఉంచేసేయండి. కాసేపు ఆగిన తర్వాత తీసేసేయండి. ఇలా చేస్తే కళ్ళ మంటలు తగ్గి చల్లగా ఉంటాయి. వెన్న కాచే అప్పుడు అందులో తమలపాకు కూడా వేసి వెన్న కాచితే అది చాలా కాలం పాటు గుమగుమలాడుతూ కమ్మగా ఉంటుంది.
మీ Abhiruchi.